అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లి కనిపించకపోవడంతో ఓ కుటుంబం ఆవేదనకు గురవుతోంది. కోవూరులో ఓ కుటుంబం గత తొమ్మిది నెలల క్రితం ఓ పిల్లిని తెచ్చుకున్నారు. కన్న బిడ్డలా ఆ పిల్లిని కాపాడుకుంటూ వస్తున్నారు. అయితే ఎక్కడికి వెళ్లిపోయిందో తెలియదు కానీ గత రెండు రోజులుగా పిల్లి కనిపించకుండా పోయింది. దీంతో ఆ కుటుంబ సభ్యులు పిల్లి కోసం చుట్టుపక్కల మొత్తం గాలించారు. ఎక్కడా పిల్లి జాడ లేకపోవడంతో సోషల్ మీడియాలోనూ ప్రకటన చేశారు. కోవూరులోని పలు వాట్సాప్ గ్రూపుల్లోనూ పిల్లి ఫోటోలను షేర్ చేశారు. పిల్లిని పట్టిస్తే పారితోషికం కూడా ఇస్తామని చెప్తున్నారు.
రైల్వే రోడ్డు ఆజాద్ స్ట్రీట్ మాది. పిల్లి కనిపించటం లేదు. తొమ్మిది నెలలుగా సాక్కుంటున్నాము. నిన్న ఉదయం ఆరు గంటలకు వెళ్ళింది, ఇంతవరకు రాలేదు. మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వచ్చేది, వస్తుందని ఎదురు చూశాను కానీ రాలేదు. మీకు ఎవరికైనా కనిపిస్తే మాకు తెచ్చివ్వండి, మీకు ఏమైనా ఇస్తాం మేము. ఎతికి ఎతికి అన్ని చోట్ల తిరిగాను కానీ ఎక్కడ కనిపించటం లేదు. మీకు దయచేసి మీకు ఏమైనా దొరికితే మాకు తెచ్చివ్వండి.
KIMS Hospital department of podiatric surgery and wound care centre diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత ఐదు సంవత్సరములుగా ఆరు వేల మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.